Pavithra Jayaram Chandrakanth బుల్లితెరపై మంచి నటులుగా ఫేమ్ని సంపాదించుకున్నారు. trinayani సీరియల్తో పవిత్రకి మంచి బ్రేక్ వస్తే ఇక చంద్రకాంత్ స్వాతి చినుకులు, రాధమ్మ పెళ్లి, ప్రేమ్ నగర్, ప్రస్తుతం అయితే కార్తీక దీపం ఇలా వరుస సీరియల్స్తో ఎన్నో ఇయర్స్ నుంచి మనందరినీ అలరిస్తున్నారు. ఎంతో గుర్తింపు బుల్లితెరపై తెచ్చుకున్న ఈ ఇద్దరికి సక్సెస్ ఎంజాయ్ చేసే అదృష్టం లేకుండా పోయింది. కార్ యాక్సిడెంట్ కారణంగా పవిత్ర మరణించడంతో తనతో ఆరు సంవత్సరాల నుంచి రిలేషన్లో ఉన్న చంద్రకాంత్ నా పవిత్ర లేనిదే నేను బ్రతకలేను అంటూ ఫ్యామిలీ గురించి కూడా ఏమాత్రం ఆలోచించకుండా ఓ దారుణమైన నిర్ణయం తీసుకొని తిరిగి రాని లోకాలు చేరుకున్నారు. వీరిద్దరిది రిలేషన్ని చంద్రకాంత్ భార్య శిల్ప చెప్తుంటే మరోపక్క పవిత్ర పిల్లలైతే చంద్రకాంత్ పవిత్ర ఇద్దరు జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అంటూ చెప్పుకొస్తున్నారు. పవిత్ర మరణం తర్వాత చంద్రకాంత్ కూడా మేమిద్దరం పెళ్లి చేసుకున్నాము, త్వరలోనే రిలేషన్ అనౌన్స్ చేద్దాము అనుకునేలోగా నా పవిత్ర ఇలా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అంటూ బాధపడ్డాడు. అయితే ఫ్యామిలీని చేరుకుంటే ఇతను పవిత్ర మరణం తర్వాత బాగుండేది. అయితే చివరిసారిగా వీరిద్దరూ పబ్లో ఎంజాయ్ చేస్తున్న ఓ వీడియో బయటకు వచ్చింది. వీరిద్దరిని చూస్తుంటే నిజంగా చాలా బాధగా ఉంది. మీరు ఆ వీడియోని చూసి
నచ్చితే లైక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్.